ఉస్మానియా ఆసుపత్రి అయితే ప్రస్తుతం హైటెన్షన్ వాతావరణం కొనసాగింది. ఏదైతే కేటీఆర్ రాక నిన్న సంబంధించి ఏదైతే ఆశా వర్కర్లు ఉన్నారో వారు చేసినటువంటి నిరసన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి కంప్లీట్గా ఒక హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతుంది. మొత్తానికి ఇక్కడైతే ఉన్నటువంటి పోలీసులు అయితే ఇక్కడ మనం చూడవచ్చు, కేటీఆర్ వస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా కంప్లీట్గా రోప్ సాయంతో అయితే అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు ఇక్కడ మనకు పూర్తిగా కనబడుతుంది. అదేవిధంగా చూసుకుంటే కార్యకర్తలు కూడా ఏదైతే వందలాదిగా తరలి వస్తున్నారు. కేవలం ఏదైతే నిన్న జరిగినటువంటి ఆశా వర్కర్ల రాకర్ నేపథ్యంలోనే ఇవంతా కూడా పోలీసులు పూర్తి మొత్తంలో లాఠీలతో కూడా సిద్ధమైనట్టు ఇక్కడ మనకు విజువల్స్లో చూడవచ్చు. కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వందలాది పోలీసులు అయితే ఇక్కడ చేరుకొని మొత్తం కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు ఇక్కడ మనకు క్లారిటీగా అర్థమవుతుంది. అయితే కేవలం అంటే నిన్న జరిగినటువంటి ఏదైతే ఆశా వర్కర్లు శాంతియుతంగా తమ నిరసనలను తెలియజేస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించారు. అకారణంగానే మా మీద దాడి చేశారు అని అయితే కొంతమంది చెప్తున్న నేపథ్యం కూడా మనం చూసాం. మొత్తానికైతే ఇక్కడ కంప్లీట్గా ఏదైతే ఉస్మానియా ఆసుపత్రి చుట్టూరుగా మొత్తం కూడా పోలీసులు ఎవరిని కూడా కార్యకర్తలను అనుమతించకుండా బయటనే ఉంచేందుకు వీళ్ళైతే మొత్తం కూడా రోప్ సహాయంతో పాటు ఇతర పోలీసులు కూడా కంప్లీట్గా ఇక్కడ చుట్టుముట్టిన పరిస్థితి. మొత్తానికైతే ఇక్కడ మనం చూడవచ్చు వందలాది కార్యకర్తలు అయితే ఇక్కడికి తరలి వచ్చే పరిస్థితులు అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. మొత్తానికైతే ఆశా వర్కర్లు కూడా తమకు చాలా పూర్తి మొత్తంలో అన్యాయం జరిగిందని, ఏడాది కాలం పాటుగా మొత్తం కూడా అన్యాయం జరిగిందని అయితే మనం ఇక్కడ కంప్లీట్గా కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా మొత్తం కూడా బలగాలు పూర్తిగా మోహరించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కార్యకర్తలను బయటికి పంపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కేవలం ఏదైతే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వస్తున్న నేపథ్యంలోనే ఇదంతా కూడా చేస్తున్నట్టయితే మనకు అర్థమవుతున్న పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయి. ఇక ఏదైతే శాంతియుతంగా చేస్తున్నటువంటి ధర్నా నేపథ్యంలో వారి మీద కక్షపూరితంగానే దౌర్జన్యం చేసిరు, వారిని కొంత బూతులు కూడా తిట్టిన ప్రయత్నం చేసిరు. ఏదైతే రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటాడో ప్రజాప్రభుత్వం కాదు, కేవలం ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అని అయితే ఆశా వర్కర్లు చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఇక్కడ మనం చాలా చాలా క్లారిటీగా చూడవచ్చు. మొత్తం కూడా పోలీసులు అయితే ఇక్కడ మొత్తం కూడా మోహరించిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. చుట్టూ వందలాది మంది కార్యకర్తలు కూడా ఇక్కడ రావడానికి అయితే ట్రై చేస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఇక త్వరలో ఒక గంట సమయంలో ఇక్కడికి కేటీఆర్ కూడా వస్తున్న సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ మనకు అర్థమవుతుంది.